Hello అందరికీ, welcome back to my channel thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అనమాట. ఈ రోజు నుంచి మన ఛానల్లో ప్రొఫెషనల్ మేకప్ వేసుకోవడం ఎలా అనే క్లాసెస్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేయబోతున్నాను అనమాట. సో మీరు మేకప్ ఎలా వేసుకోవాలి ఏంటి అసలు ఫస్ట్ నుంచి ఏమీ అసలు టచ్ లేకుండా ఉన్న వాళ్ళ కోసం కూడా నా వీడియోస్ చాలా బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. కోసమే ఒకవేళ మీరు దానికోసమే సెర్చ్ చేస్తున్నట్లయితే కనుక this is the right channel for you. So ఈ రోజు నుంచి నేను ప్రతి ఒక్కటి కూడా ఇన్ డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ అనేవి షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎన్నో డబ్బులు పెట్టి నేర్చుకోవడానికి ముందు ఒకసారి నేను చెప్పే ప్రాసెస్ అంతా కూడా మేకప్ ఎలా వేసుకోవాలి ఏంటి అని చెప్పేసి నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో అందుకోసమే వీడియోస్ అన్నీ కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు 1 రూపీ కూడా ఖర్చు చేయకుండానే ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ అయిపోవచ్చు, ట్రస్ట్ మీ. ఇప్పుడు ప్రజెంట్ మనం టాపిక్లోకి వస్తే అసలు మనం మేకప్ ఎందుకు వేసుకుంటాము? కాస్మెటిక్స్ని యూజ్ చేసి మన ఫేస్ని ఇంకా బ్రైట్గా ఎన్హాన్స్ చేసుకోవడానికి మనం మేకప్ అనేది యూజ్ చేస్తూ ఉంటాము. అలాగే మన ఫేస్ పైన ఉన్న acne, dark circles, pimple marks, మన అన్ఈవెన్గా ఉన్న స్కిన్ని కూడా ఈవెన్గా చేసి కవర్ చేయడానికి మేకప్ని యూజ్ చేసి మనం బ్రైటన్ చేసుకుంటాం అన్నమాట ఫేస్ని. మేకప్ నేర్చుకోవడానికి ముందు మనం స్కిన్ టైప్స్ ఎలా ఉంటాయి అనేది నేర్చుకోవాలి. ఎందుకంటే స్కిన్ టైప్ని బట్టి మనం ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాము. దాంట్లో మనం 4 టైప్స్గా కన్సిడర్ చేయొచ్చు: dry skin, oily skin, combination skin, normal skin and అలాగే సెన్సిటివ్ స్కిన్ కూడా ఉంటుంది. డ్రై స్కిన్ గురించి తెలుసుకోవాలనుకుంటే డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఫైన్ లైన్స్ ఉంటాయి, స్కిన్ అంతా డ్రై అయిపోతుంది తొందరగా, పిగ్మెంటేషన్ ఉంటుంది. అండ్ అలాగే మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత వెంటనే డ్రై అయిపోయి మంటగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్న ప్రతి స్కిన్ వాళ్ళని కూడా మనం డ్రై స్కిన్ కింద కన్సిడర్ చేయొచ్చు. ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఓపెన్ పోర్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ అలాగే ఈ ఆయిలీ స్కిన్ వాళ్ళకి స్వెట్ ఎక్కువగా వస్తుంది. దాంతోపాటు darkness, under eye darkness, pigmentation, acne, pimples ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ చూసి మనం ఇవన్నీ సిమ్టమ్స్ చూసి వాళ్ళ స్కిన్ టైప్ని బట్టి మనము ఆయిలీ స్కిన్ అని చెప్పేసి మనం కన్సిడర్ చేయొచ్చు.
నెక్స్ట్ కాంబినేషన్ స్కిన్ గురించి తెలుసుకోవాలనుకుంటే వాళ్ళకి
బోత్ ఆయిలీ ఉంటుంది, డ్రై ఉంటుంది. మనకి ఇది వచ్చేసి టీ జోన్ అంటాము, దీన్ని వచ్చేసి జాలైన్ అంటాము అనమాట. సో ఈ కాంబినేషన్ స్కిన్లో ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆయిలీ స్కిన్ ఉంటే ఇక్కడ వచ్చేసి డ్రై స్కిన్ ఉంటుందన్నమాట. ఆపోజిట్లో కూడా ఉండవచ్చు. ఇక్కడ డ్రై ఉంటే వాళ్ళకి ఇదంతా ఏరియా అంతా కూడా ఆయిలీ స్కిన్ ఇలా ఉంటుందన్నమాట. ఆయిల్ ఇంకా డ్రైనెస్ ఇవి రెండు కలిపి ఉన్నదాన్ని మనం కాంబినేషన్ స్కిన్ కింద కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ నార్మల్ స్కిన్ గురించి తెలుసుకోవాలనుకుంటే నార్మల్ స్కిన్ వాళ్ళకి ఎలాంటి యాక్నీ బ్రేక్అవుట్స్ ఉండవు, పిగ్మెంటేషన్ ఉండదు, ఆయిలీ ఉండదు, అలాగని చెప్పేసి డ్రైగా కూడా ఉండదు స్కిన్. నార్మల్ స్కిన్ ఉందంటే వాళ్ళ స్కిన్ అనేది చాలా హెల్దీగా ఉన్నట్టు. సో ఇట్లాంటి స్కిన్ని మనం నార్మల్ స్కిన్ కింద కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ సెన్సిటివ్ స్కిన్ టైప్ అని ఒకటి ఉంటుందని చెప్పాను కదా, ఇది సెపరేట్ స్కిన్ టైప్ ఏం కాదు. అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళలో కొంతమందికి సెన్సిటివ్ ఉంటుంది స్కిన్ అనేది. సో అట్లాంటి వాళ్ళకి ఏంటంటే మనం యూజ్ చేసే ప్రోడక్ట్స్ అన్నీ కూడా కొంచెం ప్యాచ్ టెస్ట్ చేసే యూజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి తొందరగా సెన్సిటివ్ స్కిన్ కాబట్టి ఏ చిన్నది పడకపోయినా కూడా వెంటనే ఇచ్చినెస్ రావడం, లేదంటే ఏదన్నా ప్రాబ్లం అవ్వడం స్కిన్కి అలా జరుగుతుందన్నమాట. సో అందుకోసము ఏ ప్రోడక్ట్ యూజ్ చేసినా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి కంపల్సరీ ప్యాచ్ టెస్ట్ అనేది చేశాకే యూజ్ చేయాలి. సో ఈరోజు మనం స్కిన్ టైప్స్ గురించి తెలుసుకున్నాం కదండి. నెక్స్ట్ వీడియోలో నేను మీతో ఏం షేర్ చేస్తానంటే అసలు మేకప్ ఎన్ని విధాలుగా వేసుకోవాలి, మేకప్ స్టెప్స్ ఏంటి, ఎలా మనం ఏ ప్రోడక్ట్ ఎలా యూస్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching this video. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.